ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అజ్ఞాత కవి గారు రాసిన ఒక అత్యద్భుతమైన పద్యాన్ని చూద్దామా? మనం ఈ పద్యంలో కవిగారు ఎంతో అత్యద్భుతమైనటువంటి విషయాలను ఇందులో ఇమిడ్చారు. ఈ పద్యంలో మనకి జీవ పరిణామ సిద్ధాంతం తెలుస్తుంది. అలాగే వెంకటేశ్వర సుప్రభాతంలో గల అనర్ఘరత్నం ఒకటి తెలుస్తుంది. అది కాక లలితాదేవి తాలూకా సహస్రనామాల్లో ఒక నామాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం, ఇందులో మనకి కనపడుతుంది. చూద్దామా ఇప్పుడు ఆ పద్యాన్ని? సలిల విహారులిద్దరును సంతత కానన చారులిద్దరును వెలయగ విప్పులిద్దరును వీర పరాక్రమశాలులిద్దరు పొలతులడాయువాడొకడు భూమి చరించెడివాడు ఒక్కడు చెలువుగా మీకభీష్ట ఫలసిద్ధి ఘటింతురనంతకాలము. ఇది పద్యం. చూడండి ఎంత చక్కగా రాశారో. సలిల విహారులిద్దరును, సలిలము అంటే నీరు, జలచరాలు. జలచరాలు ఏమిటి చెప్పండి? మత్స్యము, కూర్మము. అలాగే సలిల విహారులిద్దరును సంతత కానన చారులిద్దరు అంటే అడవిలో చరించేటువంటి జంతువులు ఏమిటి చెప్పండి? సింహము, వరాహము. అలాగే చూడండి, వీర పరాక్రమశాలులిద్దరు అన్నారు. అంటే వీర పరాక్రమశాలులిద్దరు అంటే ఇద్దరు ఉన్నారు. అలాగే మనకి వెలయగ విప్పులిద్దరును, వెలయగ విప్పులిద్దరు అంటే ఇద్దరు. అలాగే పొలతులడాయువాడొకడు భూమి చరించెడు వాడు ఒక్కడు అని చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పండి, 2 + 2 + 2 + 2 ఎంత చెప్పండి? దానికి 8, దానికి ఒకటి కలపండి 9, దానికి ఒకటి కలపండి 10. ఇలాగా ఈ పద్యంలో మనకి 10 అంటే దశావతారాలని మనకి చెప్పారు. చూడండి, సలిల విహారులిద్దరును సంతత కానన చరులిద్దరును వెలయగ విప్పులిద్దరును వీర పరాక్రమశాలులిద్దరున్, పొలతులడాయువాడొకడు, భూమి చరించువాడొకడు, చెలువుగా మీకభీష్ట ఫలసిద్ధి ఘటింతురనంతకాలము. అప్పుడు మనకి పదే అంటే దశావతారాలు, దశావతారాలని మనకి గుర్తు చేస్తున్నారు ఈ పద్యంలో. ఒకటి జలచరాలు అంటే మత్స్యము, కూర్మము. అలాగే రెండోది ఏంటంటే అరణ్యంలో సంచరించేవి, ఒకటి సింహము, రెండు వరాహము. మూడు వెలయగ విప్పులిద్దరును, ఇద్దరంటే వామనావతారం, పరశురామావతారం. అలాగే వీర పరాక్రమశాలులిద్దరు, రాముడు, బలరాముడు. పొలతులడాయువాడొకడు శ్రీకృష్ణుడు, గోపికలతో విహరించేవాడు శ్రీకృష్ణుడు. భూమి చరించడివాడు ఒక్కడు, భూమి చరించడివాడు అంటే కల్కి, కల్కావతారం, దశావతారం, కల్కావతారం. చెలువుగా మీకభీష్ట ఫలసిద్ధి ఘటింతురనంతకాలము. వీరందరూ కూడా దశావతారాలని మనం గుర్తు చేసుకుంటే, స్మరణ చేసుకుంటే మనకు అభీష్ట సిద్ధి, కోరికలు తీరుస్తారు, మన అభీష్టాలు నెరవేరుతాయి. ఎప్పటి వరకు? మీకు అభీష్ట ఫల సిద్ధి ఘటింతురు అనంతకాలము, అనంతకాలం వరకును, ఇవాళ రేపు కాదు, అనంతకాలం వరకు మీ కోరికలు, మీ అభీష్టాలు నెరవేరుతాయి అని ఈ పద్యంలో అజ్ఞాత కవి గారు చెప్పారు. ఇప్పుడు చూడండి, ఇందులోని మనకి జీవ పరిణామ సిద్ధాంతం కనబడుతుంది. ఎక్కడ? మొట్టమొదట సృష్టి లేనప్పుడు కృష్ణుడు నీళ్ల మీద ఉన్నాడు. ఈ జగమంతా కూడా నీటిమయమైపోయింది. కృష్ణుడు మర్రి ఆకు మీద పడుకుని ఉన్నాడు. అలాగే మనకి నీరు తర్వాత మనము సింహము తర్వాత వరాహం గురించి చెప్పుకున్నాం. అంటే నీటిలోంచి వరాహావతార రూపంలో నీటిలో ఉన్నటువంటి భూమిని బయటికి తీసుకొచ్చాడు శ్రీమన్నారాయణుడు. అంటే భూమి ఏర్పడింది. నీరు తర్వాత భూమి ఏర్పడింది. భూమి తర్వాత మనకి వెలయగ విప్పులిద్దరును, సృష్టి సరిగ్గా జరగలేదు, పొట్టి పొడుగు అని జరిగాయి. దాని తర్వాత వీర పరాక్రమశాలులిద్దరు, రాముడు బలరాముడు, సంపూర్ణమైనటువంటి మానవులు అప్పుడు ఏర్పడ్డారు. దాని తర్వాత పొలతులడాయువాడకుడు శ్రీకృష్ణ పరమాత్మ గోపికలతో ఉండడం మనకి తెలిసిందే.
భూమి చరించడివాడు ఒక్కడం. కల్కి అవతారంలో ఆయన భూమి మీద ఉంటాడు అనే కాకుండా మనం ఇక్కడ శ్రీ ఏడుకొండలవాడు వెంకటరమణమూర్తిని మనం తలుచుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఆయనే సర్వుల్ని కాపాడేవాడు, ఈ కలికాలంలో మనల్ని రక్షించేవాడు ఆ ఏడుకొండలవాడే. అందుకే ఈ పద్యంలో మనకి సుప్రభాతంలో ఉన్న అనర్ఘరత్నాన్ని ఒకదాన్ని వారు చెప్పారు. చూడండి, మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వతపోధన రామచంద్ర శేషాంస రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అని కదా అనుకున్నది. అలాగే ఇప్పుడు ఈ దశావతారాలు లేవు సుమా, కేవలం ఒకటే సుమా అని కూడా మనకి తెలియజెప్తున్నారు. భగవంతుడు ఒక్కడే అని. ఎలాగా మనకి లలితా సహస్రనామంలో 80వ నామం ఏమిటి? కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి కదా. ఆవిడ చేతి వేళ్లలోంచి, చేతి వేళ్ల గోళ్లలోంచి ఈ దశావతారాలు ఉత్పన్నమయ్యాయి. నారాయణ దశాకృతి అంటే ఆవిడి చేతి గోళల్లోంచే ఈ దశావతారాలు వచ్చాయి. అంటే ఆవిడే మనకి అమ్మ, ఆవిడ ఒక్కరే ఈ సృష్టికర్త, ఒక్కరే ఉన్నారు సృష్టికర్త అనే అర్థం వచ్చేటట్టుగా ఈ పద్యాన్ని రాశారు. జీవపరిణామ సిద్ధాంతం, సుప్రభాతం, అలాగే లలితానామాన్ని ఇందులో ఇమర్చి ఎంతో చక్కగా మనకి ఈ పద్యాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దారు అజ్ఞాత కవి గారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని పెట్టండి. నమస్కారం.